నమస్తే, welcome to N nine T V Telugu news. Khammam జిల్లా కాంగ్రెస్ నాయకులు గుడిపూడి జగదీష్ పుట్టినరోజు సందర్భంగా గుడిపూడి జగదీష్ అభిమానుల ఆధ్వర్యంలో ముందుగా బాయ్ మస్జిద్ దగ్గర, కాంగ్రెస్ దిమ్మ సెంటర్ దగ్గర, యాప చెట్టు సెంటర్ దగ్గర ఏర్పాటు చేసిన ప్రజలతో కలిసి కేక్ కట్ చేయించి శాలువాలతో సన్మానాలు చేసి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజలు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా జగదీష్ అనుచరులు భారీ ఎత్తున పాల్గొని జగదీష్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. తదనంతరం స్టేషన్ రోడ్లోని అనాథలకు, అభాగ్యులకు, నిరాశ్రయులకు, యాచకులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమం జగదీష్ వారి ముఖ్య అనుచరులు దగ్గరుండి అందరికీ అన్నం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాలను చూసి జగదీష్ బాగు ఉద్వేగానికి గురై మీ ప్రేమ అనురాగాలు ఎల్లప్పుడూ ఇలాగే కొనసాగాలని, ఆ భగవంతుడి దయతో డివిజన్ ప్రజల అండతో మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ నాకు అవకాశం వచ్చినప్పుడల్లా డివిజన్ ప్రజలందరికీ సేవ చేస్తానని, నా వల్ల అయ్యే ప్రతి ఒక్క పని చేస్తానని చెప్పడం జరిగింది.
జూలై పద్దెనిమిదిన మన నలభై నాలుగో డివిజన్ శ్రీ గుడిపూడి జగదీష్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా కమిటీ పెద్దలందరూ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ పుట్టినరోజు సందర్భంగా ఏం చేద్దాం అనుకుంటే నలుగురికి నిరాశ్రయులకి, అభాగ్యులకి, యాచకులకు అన్నదానం చేయాలని నిర్ణయించారు. అదేవిధంగా అన్నదానం కార్యక్రమంలో అందరూ కమిటీ సభ్యులు ముందుకొచ్చి చేద్దామని నలు అన్న పుట్టినరోజున నలుగురి కడుపు నింపాలని వచ్చారు. వచ్చి ఈ అన్నదాన కార్యక్రమానికి చేయడం జరిగింది. అలాగే మన జగదీష్ అన్న కూడా వచ్చారు. కాబట్టి ఇలాంటి మంచి పనుల్లో మనం ఎప్పుడూ ముందుండాలని, ఐకమత్యంతో ముందుకు ఇలాగే వెళ్ళి ఎన్నో మంచి పనులకు శ్రీకారం చుట్టాలని కోరుకుంటూ జగదీష్ అన్నకి ఆ దేవుడు అష్టైశ్వర్యాలు ఆయనకి సుఖంగా ఉండేటట్టు ఆశీర్వదించాలని, ఇలాగే మంచి పనులని మరి ఇంకెన్నో చేయాలని కోరుకుంటూ కమిటీ సభ్యులందరి తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు.
పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.